జై సీతారాం. మీ అమ్మ తన అత్తగారిని అంటే మీ నానమ్మను ఎలా ఆదరించిందో, ఎలా గౌరవించిందో నీకు తెలిసే ఉంటుంది. నువ్వు మాత్రం నీ అత్తగారిని నీ స్వంత తల్లి కంటే మిన్నగా ఆదరించు, గౌరవించు. ఒకవేళ మీ అమ్మ తన అత్త పట్ల తప్పు చేసినట్లయితే అదే తప్పు నువ్వు కూడా చేయనవసరం లేదు. అప్పుడే నీ భర్తను నీవు గౌరవించినట్లు. నీ భర్త మీద లేని గౌరవం నీ అత్త మీద ఎందుకుంటుంది? తన తల్లిని గౌరవించే భార్యను మనస్ఫూర్తిగా సమాదరిస్తాడు భర్త. ఈ విషయంలోనే చాలామంది మహిళలు తప్పు చేసి తమ జీవితాలను తమకు తెలియకుండానే నిస్సారంగా గడిపేశారు. ఇంకా ఇంకా గడిపేస్తూనే ఉన్నారు. వాళ్లను చూసి జాలిపడడం తప్ప ఎవరూ ఏమీ చెయ్యలేరు. అదే తప్పు నువ్వు చెయ్యకు. అప్పుడే నీవు నీ భర్త నుండి నిజమైన ఆనందాన్ని పొందగలుగుతావు. ప్రపంచంలోని స్త్రీలందరూ దేవతలే. అయితే తాము దేవతలమన్న సంగతి వారికి తెలియదు. అందుకే వారు తెలిసి తెలియని, అర్థం లేని అసూయ ద్వేషాలతో అత్తగారిని, ఆడపడుచులను దూరం పెడతారు. అలా కాకుండా తాము దేవతలమని ఎరిగి దేవతల్లా ఆలోచించి మంచి మార్గంలో నడుచుకోవాలి. మీ అమ్మ ఒక దేవత, అలాగే మీ అత్త కూడా ఒక దేవతే. ఆమెను గౌరవించు, పూజించు. నీ అత్తగారి ఆశీస్సులే నీకు శ్రీరామ రక్ష. నీ భర్త నీకు ఒక దైవం. భర్తను భక్తితో గౌరవించడం హిందూ సాంప్రదాయం. భర్త గొప్ప, భార్య గొప్ప అనే భావన మనసులోకి రానివ్వద్దు. నీవు అతనిని గౌరవిస్తేనే అతడు నీ ముందు పురుషుడవుతాడు. హీనంగా చూస్తే నపుంసకుడవుతాడు. మళ్ళీ చెబుతున్నాను, నీవు నీ భర్తను గౌరవిస్తే అతడు నీ ముందు పురుషుడవుతాడు. హీనంగా చూస్తే నపుంసకుడవుతాడు. నీ భర్త ఒక పురుషుడు కావాలో నపుంసకుడు కావాలో నిర్ణయించుకోవాల్సింది నువ్వే. వైవాహిక జీవితం ఒక అద్భుతం. ఆ అద్భుతాన్ని జీవితాంతం ఆస్వాదించు, ఆనందించు. పురుషుడికి భార్య, తల్లి ఇద్దరూ రెండు కళ్ళు. ఇద్దరూ కలిసిమెలిసి తల్లి కూతుళ్లలా ఉంటే అదే నీకు నీ భర్తకు ఆనందం, ఆరోగ్యం. ఆ ఇల్లే ఒక స్వర్గం. మరి తన జీతమంతా తల్లికి నీకు ట్రాన్స్ఫర్ చేసేస్తే అతనికేమీ ఖర్చులుండవా? అతనికేం ఖర్చులుంటాయి? రోజువారీ ఖర్చుల కోసం నిన్ను అడిగి తీసుకోవచ్చు. అతని పేరుతో ఆస్తి కూడా ఏమీ ఉండవలసిన అవసరమే లేదు. అతని కాళ్ళు చేతులే అతని ఆస్తి. మరో ముఖ్యమైన విషయం విడాకులు. నా ఉద్యమంలో మొదటి అడుగు విడాకుల చట్టం రద్దు. దానికి చాలా సమయం పడుతుంది. అందుకే ఈ విషయం చెబుతున్నాను. నీ అంతట నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ విడాకులు అడగనని, అతను కూడా విడాకులు అడగకూడదని, అతను అడిగినా ఇవ్వనని చెప్పు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై సీతారాం.